నల్గొండ, వరంగల్, ఖమ్మం కాంగ్రెస్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా teenmaar mallanna నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యోగులు, పట్టభద్రులు అభద్రతా భావంలో ఉన్నారని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. బీఆర్ఎస్ అవినీతిని ఎండగట్టి పట్టభద్రులందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విజ్ఞప్తి చేశారు.
ఎమ్మెల్సీ అభ్యర్థిగా teenmaar mallanna గారిని మా పార్టీ నిర్ణయించి నామినేషన్ ఈరోజు దాఖలు చేయడం జరిగింది. నాతో పాటు మన గవర్నమెంట్ విప్ అసెంబ్లీలో బీర్ల ఐలయ్య గారు, అలాగే సీనియర్ శాసనసభ్యులు మన వేముల వీరేశం గారు, ఇంకా మిర్యాలగూడ శాసనసభ్యుడు బత్తుల లక్ష్మారెడ్డి గారికి, ఇంకా ఎంతోమంది వేలాది మంది కార్యకర్తలు, నాయకుల సమక్షంలో ఈరోజు నామినేషన్ వేసుకోవడం జరిగింది. తప్పకుండా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, పోయినసారి గతంలో ఇండిపెండెంట్గా పోటీ చేస్తేనే 39వ నెంబర్లో ఉన్న ప్రజల కోసం పోరాటం చేస్తూ అప్పుడున్న కేసీఆర్ ప్రభుత్వం దోపిడీ పాలనకు వ్యతిరేకంగా నిరుద్యోగులకు అండగా ఉంటూ ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఎవరిని ఎవరు ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ నాయకులు కానీ అధికారులు దోచుకున్న ప్రజల ముందు కళ్ళకు తీసుకొచ్చి వాళ్ళకు అండగా ఉన్న తీన్మార్ మల్లన్నని దాదాపు గెలిచినంత పనైంది.
నేను రాజకీయాల్లోకి పూర్తి స్థాయిలో ఎంటర్ అయ్యే రోజు నా ఆస్తులన్నీ ప్రభుత్వానికి అప్పచెప్పిన తర్వాతనే వస్తా. ఆ తర్వాత నేను దిగిపోయేటప్పుడు నా ఆస్తులు చెక్ చేసుకొని అప్పుడు నన్ను దించేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అన్నట్టుగానే ఇవాళ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అన్నకు చీఫ్ సెక్రటరీ గారిని అడ్రస్ చేస్తూ, మీరు ఎప్పుడు ఆదేశించినా నా కుటుంబం సిగ్నేచర్ చేయడానికి సిద్ధంగా ఉంది, మీరు ఆ ఫార్మాట్ చెప్పండి అని చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి ఆస్తులను రాసిస్తూ అన్న మంత్రి గారి చేత మేడంకి పంపించడం జరుగుతూ ఉంది. అలాగే పట్టభద్రులకు నేను చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే అన్న, నిజంగా నాకున్నది 3 సంవత్సరాలే. 3 సంవత్సరాల కాల పరిమితిలో ఒకవేళ teenmaar mallanna కనుక మీకు నచ్చిన విధంగా పని చేయకపోతే నేను ప్రజా రెఫరెండానికి సిద్ధం. ఒకవేళ మీరు కనుక teenmaar mallanna నువ్వు మా ఆకాంక్షలకు అనుగుణంగా పని చేయలేదు అంటే వెంటనే రాజీనామా చేసి మీ కాళ్ళ దగ్గర పెట్టుకోవడానికి నేను సిద్ధంగా.